అందరికీ ప్రైజ్ the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. మన ప్రభువును రక్షకుడు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి మన కొరకు నలిగి పరిమళింపచేసిన దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మొదటి పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనం, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ లోకము చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ఈ లోకంలో జీవించినంత కాలము శ్రమలు, శోధనలు, పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. ఆ పరీక్షలో ఎవరైతే విజయాన్ని సాధిస్తారో, ఆ పరీక్షలో ఆ శ్రమలనే కొలిమిలో ఏ విధంగా నిలబడతారో వారికి దేవుడు మహిమ ఘనత కలుగుటకు, మెప్పుయు ఖ్యాతి అనుగ్రహించుటకు దేవుడు గొప్ప దేవుడుగా మనకి దేవుని వాక్యము సెలవిస్తుంది. కీర్తన అరవై ఆరు పదో అధ్యాయం పన్నెండులో కీర్తనకారుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. నీవు మమ్మును పరిశీలించితివి, వెండిని నిర్మూలం చేయునట్లు మేము నిప్పులలోనూ నీళ్ళలోనూ పడితిమి, ఆయనను సమృద్ధి గల చోటికి వచ్చి తినని దేవుని వాక్యము సెలవిస్తుంది. సమృద్ధి గల చోటుకి తెచ్చే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. అగ్ని పరీక్షలు ఈ లోకంలో వెండి మరి కొలిమిలో వేయబడినప్పుడు ఏ విధంగా సువర్ణంగా మార్చబడుతుందో అలాంటి పరీక్షలు అగ్నిలాంటి మహాశ్రమలు ఎదురైనప్పుడు దేవుడు మనకి తోడుగా ఉంటాడు. దేవుడు మనకి సమృద్ధి అయిన చోటికి నడిపిస్తాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈ లోకంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు కలుగుతూ ఉంటాయి. కానీ వాటిలో నిలబడుటకు శక్తిని, సామర్థ్యం, బలము దేవుడు అనుగ్రహిస్తాడు. నీవు మమ్మను పరిశీలించితివి. దేవుడు పరిశీలిస్తే మనకు విజయం. అబ్రహాము పరిశీలించబడ్డాడు, విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. మోషే పరిశీలించబడ్డాడు, గొప్ప నాయకుడుగా అయ్యాడు. యోబు పరిశీలించబడ్డాడు, మునుపటి కంటే రెట్టింపు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అపోస్తుడైన పౌలు పరిశీలించబడ్డాడు, సువర్ణంగా మార్చబడ్డాడు. బ్రతుకుట క్రీస్తే నాకు చావైన లాభమని క్రీస్తు కొరకు జీవించి ముందుకు సాగాడు.